తెలుగు సంవత్సరాది ఉగాది వేడుకలకు తిరుమల క్షేత్రం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. ఉగాది సందర్భంగా ఉదయం 6 గంటలకు శ్రీదేవి, భూదేవి సమేత మలయప్ప స్వామి, సైన్యాధిపతి విశ్వక్సేనుల వారి ఉత్సవ మూర్తులకు ఆరాధనలు, నైవేద్యాలు సమర్పించనున్నారు. 7 గంటల నుంచి 9 గంటల వరకు ధ్వజస్తంభం చుట్టూ ఊరేగింపు జరగనుంది. అనంతరం శ్రీవారి మూల విరాట్టు, ఉత్సవమూర్తులకు నూతన వస్త్రాలు సమర్పించనున్నారు. ఆ తర్వాత పండితులు పంచాంగ శ్రవణం చేయనున్నారు. ఆర్జిత సేవలైన అష్టాదళ పాద పద్మారాధన, కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవాలను తిరుమల తిరుపతి దేవస్థానం రద్దు చేసింది.
శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది రోజున విశేషంగా స్వామివారికి బంగారు వాకిల్లో ఆస్థానం నిర్వహించబడుతుంది. వచ్చే శుక్రవారం నాడు స్వామివారికి విశేషమైన వజ్రాభరణాలతో అలంకరణ చేయబడి ఉన్నది. ఉగాది పర్వదినం రోజున ప్రాతకాల ఆరాధనలు పూర్తయిన తర్వాత ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారిని బంగారు వాకిల్లో సర్వభూపాల వాహనం పైన వేంచేపు చేస్తారు. విశేషమైన వజ్రాభరణాలతో స్వామివారికి అలంకరణ జరుగుతుంది. దక్షిణాభిముఖంగా స్వామివారి సర్వసైన్యాధ్యక్షులైనటువంటి విశ్వక్సేనుల వారిని వేంచేపు చేసుకుని ఈ ఉగాది పర్వదినం రోజున రెండవ అర్చన పూర్తయిన తర్వాత స్వామివారికి విశేష పన్యారాలను, పడుల్ని మేళతాళాలతో ఊరేగింపుగా ధ్వజస్తంభం ప్రదక్షిణంగా తీసుకొచ్చి స్వామివారికి నైవేద్యం జరుగుతుంది. పంచాంగ శ్రవణాన్ని ఆ బంగారు వాకిలి లోపల పఠనం జరుగుతుంది.